అందరికీ నమస్తే. Kodangal నియోజకవర్గంలో ఆంధ్ర కాంట్రాక్టర్లు ఏదైతే అక్రమ దందాను కొనసాగిస్తున్నారో ఆ దందా యొక్క ఆ అవినీతి పరుల యొక్క చిట్టాన్ని విప్పబోతున్నాం. ఈ ఆంధ్ర కాంట్రాక్టర్లు ఈ నిర్వహించే అక్రమ దందా వెనుక ఎవరున్నారు ఏందనేది ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే Kodangal నియోజకవర్గంలో ఉన్న మానవ వనరులను ఎక్కడ గుట్ట కనిపించినా, ఎక్కడ మట్టి దిబ్బలు కనిపించినా మొత్తం మాయం చేస్తున్నాయి ఈ ఆంధ్ర కాంట్రాక్టర్లు. సో ఈ ఆంధ్ర కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో మనం తమ్నెల్ కూడా పెట్టినాం క్లియర్గా. Kodangal నియోజకవర్గంలో బరితెగించిన కాంట్రాక్టర్లు అధికారుల అండతో అక్రమార్కుల దందా అని చెప్పి మనం తమ్నెల్ కూడా పెట్టినాం, మీరు చూడొచ్చు. ఈ తమ్నెల్ ఎందుకు పెట్టినామంటే Kodangal నియోజకవర్గంలో ఎక్కడ ఏది డెవలప్మెంట్ పేరుతో ఎక్కడ ఏది రోడ్లు నడుస్తూ ఉన్నా, ఎక్కడ బ్రిడ్జ్ పనులు నడుస్తూ ఉన్నా ఈ ఈ ఆంధ్ర కాంట్రాక్టర్లు మొత్తం లూటు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కాంట్రాక్టర్ డబ్బులు వస్తున్నాయి, అయినా కూడా ఫ్రీగా మట్టిని తరలిస్తూ ఉన్నారు. లోకల్ లీడర్ల అండతో ఎక్కడైనా మట్టి కనిపిస్తే ఎట్లాంటి పర్మిషన్ లేకుండా కూడా మట్టిని తరలిస్తూ ఉన్నారు. అక్రమంగా గవర్నమెంట్ ల్యాండ్ల నుంచి మట్టిని తరలిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ ఏదైతే Kodangal నియోజకవర్గానికి సంబంధించిన కోస్గి మండలం ముష్రిఫా గ్రామానికి సంబంధించిన వేణుగోపాల స్వామి గుడికి సంబంధించిన భూమి ఇదంతా, ఏది గుడికి సంబంధించిన స్థలం ఇదంతా. ఈ స్థలంలో దాదాపు యాభై మీటర్ల ఎత్తు నుంచి కింది వరకు ఉంటుంది ఈ ఈ మట్టి దిబ్బ, ఇది ఈ గుట్ట అనేది. సో దీన్ని నేలమట్టం చేసేసిండ్రు అమతం. దాదాపు వెయ్యి ట్రిప్పులు తీసుకువెళ్ళని చెప్పి ఇక్కడ స్థానికంగా ఉన్న రైతులు మాట్లాడుకుంటూ ఉన్నారు. యాభై ట్రాక్టర్లు పెట్టి దాదాపు వారం రెండు వారాలు రాత్రికి రాత్రి మొత్తం ఇక్కడ ఉన్న గుట్టను మొత్తం కాల్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది కదా క్లియర్గా. మొత్తం గుట్టను కాల్ చేస్తున్న పరిస్థితి, కాల్ చేసేసిండ్రు మొత్తం. అయినా కూడా ఇక్కడ లోకల్ లీడర్ల అండతోన ఏదైతే ఈ వ్యవహారం నడుస్తుందో, మరి ఈ వ్యవహారాన్ని ఎందుకు అధికారులు పట్టించుకుంటలేరు, అధికారులు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు అనేది అర్థమవుతలేదు. సో అక్కడ మనం స్వయంగా వెళ్ళి మాట్లాడినా కూడా అక్కడ ఉన్న కాంట్రాక్టర్లు ఎవరు మిమ్మల్ని ఈ పని చేయమన్నది ఎవరు, ఎట్లా చేస్తున్నారు ఈ పని అంటే మాకు లోకల్ లీడర్లు ఉన్నారు, ఈ ఫలానా ఆయన చూసుకుంటున్నాడు అని చెప్పి ఈ లోకల్ లీడర్లు అనేది వాస్తవంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి పేరు, తిరుపతి రెడ్డి పేరు చెడగొడుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఈ ఈ వీళ్ళు ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో, ఈ కింది స్థాయి లీడర్లు ఉన్నారో వాస్తవంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ పేరు చెడగొడుతూ ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో ఫెయిల్ కావడానికి కొంతవరకు వీళ్ళు కూడా కారణమే, చాలా వరకు కారణమవుతారు. ఒకసారి మనం చూడొచ్చు విజువల్లో, ఎట్లాంటి పర్మిషన్ లేదు, ఎట్లాంటి పర్మిషన్ ఉండదు, కానీ అక్రమంగా మట్టిని తరలిస్తారు, ఎట్లాంటి పర్మిషన్ ఉండదు. ఇగో మొత్తం కాల్ చేసేసారు. ఎవరు దీనికి బాధ్యులు?
సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు మొన్న ఏది అసెంబ్లీలో మాట్లాడుకుంటా, ఇక ఎవరేమన్నా తప్పుడు కూతలు కూస్తే రకరకాలుగా మాట్లాడుతున్న ఆ భాష మనం మాట్లాడలేము. కానీ ఇప్పుడు kodangal తన సొంత నియోజకవర్గంలోనే ఏం నడుస్తుంది అనేది ఒకసారి సీఎం గారు దృష్టి పెట్టాల్సిందిగా కోరుతున్నారు. తెలంగాణ ఏది kodangal నియోజకవర్గ ప్రజలు కోరుతూ ఉన్నారు. ఈ ఆంధ్ర కాంట్రాక్టర్లు వచ్చి లూటీ చేస్తూ ఉన్నారు kodangal మొత్తం. ఎక్కడ రోడ్లు వేసినా కూడా అవి కూడా నాసిరకం రోడ్లు, రోడ్ల క్వాలిటీ కూడా చెక్ చేసేటోడు లేడు. నిజంగా వాస్తవంగా ఈ హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరుగుతూ ఉంది kodangal నియోజకవర్గంలో. సో ఇట్లా నడిపిస్తూ ఉన్నారు. ఇక అయితే ఇంకో సంఘటన ఏంటంటే ఇదే kodangal నియోజకవర్గంలో ఏది తిరుపతి రెడ్డి వచ్చి శంకుస్థాపన చేసిపోయిండు ముస్లింలకు సంబంధించిన బ్రిడ్జ్ పనుల గురించి. తిరుపతి రెడ్డి వచ్చి శంకుస్థాపన చేసిపోయిండు. ఓకే, మంచిగా నడుస్తూ ఉన్నాయి. ఇది ప్రా ఇది ఏది పాత బ్రిడ్జ్ ఇది. ఇక పనులు మంచిగా నడుస్తున్నాయి, ఇక పనులు అయితే వేగంగా నడుస్తున్నాయి. కానీ ఇది ఒక చెక్ డ్యామ్ ఉంటుంది, ఈ బ్రిడ్జ్ పక్కనే చెక్ డ్యామ్ ఉంటుంది. ఏది ఇది కనిపిస్తున్న చెక్ డ్యామ్ ఇది. సో ఈ చెక్ డ్యామ్కి ఐదు వందల మీటర్ల దూరంలో ఎట్లాంటి తవ్వకాలు జరపొద్దని ఆంక్షలు ఉన్నాయి. వాల్టర్ చట్టం ప్రకారం ఐదు వందల మీటర్ల దూరం వరకు ఎక్కడ కూడా తవ్వకాలు జరపొద్దు. అక్కడున్న మట్టిని తవ్వితే ఈ చెక్ డ్యామ్ ఏదైతే చెక్ డ్యామ్ ఏ ఉద్దేశంతో అయితే నిర్మించిందో ఆ చెక్ డ్యామ్ని మొత్తం పూర్తి స్థాయిలో ఆ చెక్ డ్యామ్ యొక్క ఉద్దేశాన్ని పూర్తి స్థాయిలో నీటి గార్చినట్లయితుంది, నీరు గార్చినట్లయితుంది అని చెప్పి రైతులు మొత్తుకుంటా ఉన్నారు, చుట్టుపక్కల ఉన్న రైతులు. ఈ చెక్ డ్యామ్ పక్కల ఇక మనం చూడొచ్చు క్లియర్గా తవ్వకాలు నడుస్తూ ఉన్నాయి, చూస్తారు కదా. ఇట్లా ఈ లోకల్ లీడర్ల అండతో అక్కడ కాంట్రాక్టర్లకు మనం పోయి కలిసినా కూడా లోకల్ లీడర్లు చెప్తున్నారు మేము కొడుతున్నామని చెప్పి చెప్తా ఉన్నారట. కాంట్రాక్టర్ ఏది కాంట్రాక్టర్లకు అడిగితే లోకల్ లీడర్లు చెప్తా ఉన్నారు అని చెప్పి. మరి ఇరిగేషన్ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో ఈ స్థాయిలో ఉంటే అంటే ప్రజలు అడిగితేనేమో మళ్ళీ అభివృద్ధిని అడ్డు అడ్డుకుంటున్నారు, లేకపోతే ఏదో పార్టీ మీద బురద చల్లడం ఇట్లాంటివి చేస్తారు. కానీ మరి వీటిని ఎందుకు పట్టించుకోరు? సో గత ప్రభుత్వం ఏదైతే కొన్ని కోట్లు వెచ్చించి ఈ యొక్క చెక్ డ్యామ్ నిర్మించింది కదా గత ప్రభుత్వం. ఈ చెక్ డ్యామ్ నిర్మించడం వల్ల దాదాపు ఒక పది ఎకరాల ఏది పది కిలోమీటర్ల వరకు గ్రౌండ్ వాటర్ పెరిగి అప్పుడు ఏది గత సంవత్సరం రెండు సంవత్సరాల కింద కూడా బంద్ అయిపోయిన బోర్లు కూడా మళ్ళా చాలా అయినాయి. బంద్ అయిపోయిన బోర్లు ఇక నీళ్లు రావనుకున్న బోర్లు కూడా ఈ చెక్ డ్యామ్ వల్ల గ్రౌండ్ వాటర్ పెరిగి నీళ్ళు వచ్చి మళ్ళీ రైతులు పంటలు వేసుకున్న పరిస్థితి. కానీ ఇప్పుడు అదే చెక్ డ్యామ్ దగ్గర గుంతలు తవ్వుతూ ఉన్నారు. ఈ చెక్ డ్యామ్ దగ్గర అంచున కూడా గుంతలు తవ్వారు. ఇక మళ్ళీ ఇక్కడ దగ్గరలో ఉన్న స్థానిక ప్ర ఏది స్థానిక ప్రజలు కానీ స్థానిక రై రైతులు కానీ ఇట్లా ఎందుకు తవ్వుతున్నారు మీరు చెక్ డ్యామ్ దగ్గర అని చెప్పి అడిగితే మళ్ళీ మూసేసారు. అయినా కూడా లూజ్ మట్టి ఈ చెక్ డ్యామ్ దగ్గర ఇట్లా తవ్వకాలు జర ఏది జరపడం వల్ల అక్కడ నీళ్లు నిల్వ ఉండకపోవడంతో పాటు అక్కడ ఊట అనేది ఎక్కువైపోతుంది. లూ లూ ఏది వాటర్ నిల్వ ఉండడానికి ఛాయిసెస్ ఉండవు ఇక పూర్తి స్థాయిలో. సో ఇట్లా kodangal నియోజకవర్గంలో ఇట్లా చూడొచ్చు క్లియర్గా పట్టపగలే దవ్వుతున్నారు. ఏది ఇరిగేషన్ అధికారులు ఏడున్నారు, సీఎం నియోజకవర్గంలో ఉన్న ఏది ఆ యంత్రాంగం ఎక్కడుంది, ఏం పని చేస్తున్నారు అంటే ఈ లోకల్ లీడర్లు కలిపి ఈ లోకల్ లీడర్ల వ్యవహారం ఎట్లా ఉందంటే ఇంకా ఏమన్నా ఉంటే మేము చూసుకుంటాం, ఇంకా మా అన్న చెప్పిండు, మేము సీఎం మనుషులం, ఇవన్నీ చెప్తూ ఉన్నారంట. సో సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ kodangal నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి గారు కానీ ఒకటే చెప్తా ఉన్నాం, ఇట్లా కింది స్థాయి లీడర్లు కొంతమంది చేసే ఇట్లాంటి వ్యవహారం వల్ల పార్టీ ప్రతిష్ట, మీ పేరు రెండు చెడిపోతూ ఉన్నాయి కింది స్థాయి నాయకులు చేసే ఇట్లాంటి వ్యవహారం చేయడం వల్ల. సో తప్పకుండా వీటిపైన ఇప్పటికైనా ఇరిగేషన్ అధికారులు కానీ, సంబంధిత అధికారులు, ఇక రెవెన్యూ అధికారులు కానీ ఇంత పెద్ద గుట్టని మొత్తం కాల్ చేసినా కూడా అడిగేటోడు దిక్కులేడు kodangal నియోజకవర్గంలో. సో వీటిపైన ఇప్పటికైనా దృష్టి పెట్టి kodangal నియోజకవర్గాన్ని లూటు చేస్తున్న ఈ అక్రమార్కులపైన చర్యలు తీసుకుంటారని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. Thank you. Subscribe Telangana Public T V.